Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక కొత్త రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. అదేందో చూద్దామా మరి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా గోబీ అండి. గోబీ సిక్స్టీ ఫైవ్ నేను చూపించబోతున్నాను. చూడండి, ఇలా గోబీ మొత్తం ఇలా కట్ చేసుకొని వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాయిల్ వాటర్లో వేసుకోండి. దీంట్లో ఏమైనా పురుగులు అందుకుంటే అవి చనిపోతాయి. ఆ తర్వాత దీన్ని ఇలాగ చల్లగా అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు ఆరనిద్దాము. ఆ తర్వాత దీన్ని ఇంకొక బౌల్లోకి తీసుకొని సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత నేను స్టెయిన్కి పెట్టేశాను. దీంట్లో నేను కొంచెం మైదా పిండి, కార్న్ఫ్లోరు వేస్తున్నాను. హాఫ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్తో నేను రెండు స్టెయిన్ చేసుకుంటున్నాను. ఇవి రెండు స్టెయిన్ చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి ఇంకొంచెం నేను మైదా పిండి సరిపోతుందో లేదో అని ఇంకా కొంచెం వేసానండి. హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పెద్ద స్పూన్తో వేసుకున్నానండి. మీరు కావాలంటే చిన్న స్పూన్తో రెండు స్పూన్ల వరకు మూడు స్పూన్లైనా వేసుకోండి. మన గోబీని బట్టి మనము ఇవి ఎంతైనా వేసుకోవచ్చు. అంటే మరీ ఎక్కువ కాకుండా మనము ఇలా గోబీకి సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత వన్ స్పూన్ కారము, వన్ వన్ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇవి రెండు వేసిన తర్వాత కొంచెం నీళ్ళు చిలకరించుకొని ఇలా మొత్తం గోబీ మిశ్రమం అనేది మిక్స్ చేస్తున్నాను. నేను వాటర్ ఎక్కువగా వేసుకోకుండా ఇలా పైనుంచి నీళ్ళు చిలకరించుకొని ఇలా కొంచెం కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెంసేపు మనము పక్కన సైడ్కి నాననిద్దాము, అలాగే పెట్టేద్దాము. ఇప్పుడు దాని తర్వాత మనము ఆయిల్ వేడి చేసుకొని దీన్ని ఒక ఇరవై నిమిషాల వరకు ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుంటే గోబీ చాలా బాగుంటుంది. ఇంకో చిన్న విషయం, నేను కొంచెం కలర్ యాడ్ చేశాను. ఇవి యాడ్ చేసిన తర్వాత నేను ఆయిల్ వేడి చేసుకొని ఇలా చూడండి, ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఆయిల్ వేడైందో లేదో. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇలా మొత్తం వేసుకొని గోబీ ఫ్రై చేసుకోండి.
బాగా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం గోబీని ఇలాగే ఫ్రై చేసుకొని మొత్తం గోబీని పక్కకి తీసుకోండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అండి. అందరికీ చాలా చాలా thanks. చూడండి, ఇలా నేను మొత్తం పక్కకి తీసేసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని నేను కొత్తిమీర, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చీలు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నాం కదా గోబీ, ఫ్రై చేసుకున్నాం కదా, ఈ మొత్తం గోబీని దీంట్లో మరొక పది నిమిషాల వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కలపకుండా లైట్గా కొంచెం ఇలా కొంచెం కొంచెం కలిపేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఎంతో రుచిగా సింపుల్గా మనం గోబీ ఇంట్లోనే ఇలా గోబీ సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకోవచ్చు. నా ఛానల్ చూస్తుండగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.